మధ్యాహ్నం సుమారుగా మూడు గంటల ప్రాంతంలో చింతపల్లి మండలం కొత్తపాలెం పంచాయతీ కొత్తబంద గ్రామంలో మేము పెట్రోలింగ్ చేస్తుండగా మాకు ఎదురుగా మూడు వెహికల్స్ అని ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకుంటూ వస్తున్నారు మేము మా సిబ్బందిని మమ్మల్ని చూసి ఆబ్జర్వ్ చేసాం హనుమానంపై వెహికల్స్ని ఆబ్జర్వ్ చేసే ఒకడైనా ఫ్రంట్లో వచ్చాడు బ్యాక్ సైడ్ అయినా ఇంకొక ఇద్దరు బైకులతోనే రోడ్డు మీద పడేసి వాళ్ళని కాఫీ తోటల నుంచి పరిగెట్టారు మా సిబ్బంది సిబ్బంది కూడా పరిగెట్టారు అని వాళ్ళు నియర్గా ఇల్లు ఏరియో పరి కొండేసారు ఈ లోపల ఫ్రంట్లో వచ్చిన వెహికల్ని అందులో ఒక దసములతో కట్టుకోవడం జరిగింది తర్వాత ఆ బ్యాగులు కూడా మా సిబ్బంది సాయంతో మళ్ళీ మాతో పాటు విలేక మియర్ గారు అలాగే సెక్రటరీ గారిని కూడా మేము పిలిపించి వారి సంవత్సరంలోనే ఆ బ్యాగ్ కూడా చెక్ చేయడం జరిగింది అందులో థర్టీ కేజీస్ ఒక్కొక్క ఇది ఆశీస్ ఆయిల్ అండి గంజాయి నుండి తయారైనటువంటి ఆయిల్ ఇది తర్వాత మొత్తం వేయించేవాళ్ళుగా థర్టీ కేజీస్ అలాగే ఇంకొక బ్యాగ్లో కూడా లెవెన్ పాయింట్ ఫైవ్ కేజీస్ డ్రై గంజా కూడా దొరికింది తర్వాత మూడు బైకులు ఆ ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం అనేది ఆతో పాటు రెండు మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగిందండి సో ఏంటంటే ఇంకొక ఇద్దరు కూడా పార్టీ వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నావు ఎక్కడ ఏది సదర ప్లేస్లోనే అరెస్ట్ చేసి అక్కడే రిపోర్ట్లు అవి రాసుకొని ఎల్మంచర్ కోర్టు వరకు రిమాండ్ నిమిత్తం రేపు తీసుకెళ్ళడం జరుగుతుందండి తదుపరి ఇంకా బాగా బాగుంది ప్రాసెస్ జరుగుతుంది ఇప్పుడు దాని విలువ ఎంత ఇంచుమించుగా ముప్పై ముప్పై లక్షల ఇరవై ఏడు వేలు ఉంటుందండి అది అదర్ స్టేట్లో అనేది దగ్గర దగ్గర రీచ్ మేము అనుకోవడం ఏంటంటే అది కోటి రూపాయలు కూడా అది అదర్ స్టేట్స్కి బొంబాయి కలెక్టర్ ఇప్పు ఒరిస్సా హైదరాబాదు తెలంగాణ ఏరియాలో కూడా వెళ్ళిపోతే అక్కడ కూడా కోటి రూపాయలతోటి ఇది నెంబర్ వన్ అయి ఉంది ఇది అక్కడ అదర్ స్టేట్లు అనేది కోటి రూపాయల వరకు ఇది వాలీబుల్ అయితే ఇప్పుడు ప్రస్తుతం మీద అరెస్ట్ చేశారు అండి ఎదురు ఇంకెంత మీద ఉన్నారండి హనుమతులు హనుమని ఎదురు మనో ఇద్దరు మమ్మల్ని చూసి పార్తాం కదా వీళ్ళు వీళ్ళని అందరూ ఒకరికీ తెలుగు గుడియవచ్చు ఇంకొకరికి వెళ్ళి కంప్లీట్గా తెలుగు రావడం వీళ్ళు ఎక్కడ వాళ్ళండి వీళ్ళు వరుస్తావు